Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో నవరాత్రుల్లో చేసుకునే ప్రసాదాలలో రెండో రోజు చేసే ప్రసాదం చింతపండు పులిహోర ఎలా చేయాలో చూద్దామండి. పులిహోర ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో చేస్తుంటారు కదా, ఒకసారి ఈ ప్రాసెస్లో చేయండి. రుచి అయితే మాత్రం ఖచ్చితంగా మనం టెంపుల్లో టేస్ట్ చేస్తాం కదా, అదే రుచి వస్తుందండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. చాలా అంటే చాలా తేలికగా మనం ఇంట్లోనే టెంపుల్ స్టైల్ పులిహోరని టేస్ట్ చేయొచ్చు. అయితే ఆ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి కుక్ చేసుకున్న రైస్ని తీసుకోవాలి. ఈ విధంగా రైస్ తీసుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని రైస్లోకి బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ యూస్ చేస్తే రుచి మరింత బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, ఒక 10-11 మిరియాలని వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పులిహోరలో ఆవాలు మెంతుల పిండి మరీ ఎక్కువగా ఉండకూడదండి, కొద్దిగా ఫ్లేవర్ ఉంటేనే బాగుంటుంది. మరీ ఎక్కువ వేస్తే మనం చేసుకునే పులిహోర అనేది రుచి మారిపోతుంది. ఈ విధంగా వీటిని లో ఫ్లేమ్లో కొద్దిగా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న రోలులోకి తీసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ అయితే మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. తర్వాత దీనిలోకి కొన్ని పల్లీలు అలాగే జీడిపప్పుని వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చింతపండు పులిహోర ఎప్పుడు చేసినా సరే దానిలో వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ఖచ్చితమైన కొలతలతోనే వేయాలండి. అలా అయితేనే పర్ఫెక్ట్ రుచి అనేది మాత్రం వస్తుంది. పల్లీలు జీడిపప్పు కాస్త వేగిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఈ పోపులోకి ఒక 3 ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని అస్సలు కట్ చేసి యాడ్ చేయకండి, ఈ విధంగా డైరెక్ట్గా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూను ఇంగువను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పోపు అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. చూసారు కదండి, పోపు ఈ విధంగా వేగిన తర్వాత ఈ పోపుని మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకోవాలి. కొద్దిమంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఈ పోపులోనే చింతపండు రసం వేసుకొని కుక్ చేస్తారండి. అలా చేయడం వల్ల మనం వేసుకునే పప్పులన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని ఈ విధంగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్ని పెట్టుకొని 3/4 కప్పు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వీడియోలో చూపించినట్టుగా చిన్నగా ఘాట్లు పెట్టుకొని మాత్రమే యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఒక చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోవాలి.
తర్వాత దీనిలోకి 1 స్పూన్ పసుపు, 1 స్పూను సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని లో ఫ్లేమ్లో కాస్త దగ్గర పడిన వరకు కూడా కుక్ చేసుకోవాలి. చింతపండు రసం ముందుగా మనం తీసినప్పుడే బాగా చిక్కగా తీసుకోవాలండి. అలా అయితే మనకి తొందరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి 1 స్పూను ఆవాలు మెంతిపిండిని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా యాడ్ చేయకూడదండి. మరీ ఎక్కువగా యాడ్ చేస్తే ఘాటు ఎక్కువగా అయిపోతుందని గుర్తుంచుకోండి. చూసారు కదండి, మనం ఈ విధంగా కుక్ చేసుకుంటూ ఉంటే 2-3 నిమిషాలకే చక్కగా చింతపండు రసం అనేది ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇలా చక్కగా చింతపండు రసం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు పేస్ట్ని మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పులిహోర రెడీ అవుతుంది. అలాగే మరొక విషయం ఏంటంటే, చింతపండు పులిహోర ఎప్పుడు చేసినా సరే గరిటెతో కంటే కూడా చేత్తో కలిపితే పులుపు అనేది చక్కగా ఈవెన్గా అంతా కూడా చక్కగా మిక్స్ అవుతుందండి. కాబట్టి చేత్తో బాగా కలుపుకోవాలి. అంతే అండి, మనం పులిహోర ఎప్పుడైనా ఈ విధంగా కలిపినప్పుడు దానిలో వేసుకునే పులుపు, కారం, అలాగే ఆవుపిండి, మెంతుపిండి ఇవన్నీ కూడా చక్కగా కరెక్ట్ క్వాంటిటీతో ఉంటేనే మనకి పులిహోర అనేది మంచి రుచి వస్తుందని మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఈ దసరా నవరాత్రుల్లో చక్కగా ఈ విధంగా చింతపండు పులిహోరను ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం subscribe our channel. Thank you for watching.